మన జీవితంలో అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయనిపిస్తుంది కదా? అయినా సరే లోపల ఏదో తెలియని వెలితి. ఈ ఫీలింగ్ చాలామందికి అనుభవమే. అసలు ఈ శూన్యం ఎందుకొస్తుంది? దాని గురించే ఈరోజు మాట్లాడుకుందాం. బయటికి చూస్తే అంతా ఎంత బావుంటుంది. మంచి కెరీర్, బంధాలు, అందరూ మెచ్చుకుంటారు. కానీ మనసులో మాత్రం ఏదో ఒక ఖాళీ. అసలు ఈ శూన్యం ఎక్కడ్నుంచి పుట్టుకొస్తోంది? అదే ఇక్కడ అసలైన ప్రశ్న. సో అసలు విషయమేంటంటే, మనం పెరిగిన ఈ ప్రపంచం సక్సెస్ అంటే ఏంటో మన చేతిలో ఒక చెక్లిస్ట్ పెట్టింది. మంచి జాబ్, మంచి స్టేటస్, అన్ని సౌకర్యాలు. మనమేం చేస్తున్నాం? ఆ బాక్సులన్నింటిలోనూ టిక్ కొట్టేస్తున్నాం. కానీ ఆ చెక్లిస్ట్కి మన మనసుకు మధ్య దూరం మాత్రం అలా పెరుగుతూనే పోతోంది.
అంటే మనలో రోజూ ఒక యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఒకవైపేమో నలుగురూ చూసి వావ్ అనాలి, వాళ్ళ మెప్పు కోసం బ్రతకటం. ఇంకోవైపు మనకు నిజంగా ఏది సంతోషాన్ని, అర్థాన్ని ఇస్తుందో దానికోసం బ్రతకడం. ఈ రెండింటి మధ్య పోరాటంలోనే ఆ శూన్యం పుడుతుంది.
అందుకే ఒక్కోసారి దారి తప్పిపోయామా ఏమో అని అనిపిస్తోంది కదా. భయపడక్కర్లేదు, అది ఫెయిల్యూర్ కాదు, అదొక అలారం. మన ఆత్మ చెబుతోంది, ఈ బయటి కొలతలు నాకు చాలవు, నాకింకేదో కావాలి అని. లోపలికి చూడమని అది మనకిచ్చే ఒక సిగ్నల్ అన్మాట.
సరే, మరి ఈ కొత్త మార్గంలోకి ఎలా వెళ్ళాలి? చాలా సింపుల్. మొదటిది, బయట శబ్దాలు తగ్గించి మన లోపలి గొంతును కాస్త విందాం. రెండోది, అచీవ్మెంట్ల వెంట పరుగెత్తడం ఆపి నిజంగా సంతోషాన్నిచ్చేవాటిని ఎంచుకుందాం. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, నటనతో ఉండే బంధాల కన్నా నిజాయితీగా మనలా మనం ఉండగలిగే బంధాల్ని కట్టుకుందాం.
ఒక్క విషయం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. మనం చూపించే ఆ పర్ఫెక్షన్, ఆ పరిపూర్ణత అనేది కేవలం నలుగురిని ఇంప్రెస్ చేయడానికి మాత్రమే.
కాని మనల్ని నిజంగా బాగు చేసేది, లోపలి నుంచి మన గాయాల్ని మాన్పేది అర్థవంతమైన జీవితం మాత్రమే. గుర్తుంచుకోండి, ప్రదర్శన కాదు, ప్రామాణికతే మనకు కావాల్సిందే. అదే మనల్ని హీల్ చేస్తుంది.